గాలి నీరు లేకుండా మన ముందే దశాబ్దాల తరబడి తపస్సు చేసిన మునులున్నారంటే ఆశ్చర్యంగా లేదా? వారే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం దగ్గరలోని ముమ్మిడివరం పట్టణంలో దళితవాడలో 1930లో జన్మించి ఎట్టి విద్యాభ్యాసం లేని కటికదల గంగయ్య గారు రామమ్మ గారి కుమారుడు 1946లో ఒక కొబ్బరి చెట్టు వద్ద అకస్మాత్తుగా ఘోర తపస్సులో కూర్చునుట చూసి ప్రపంచ ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆ బాలుడిని పెద్ద బాలయోగీశ్వర స్వామి అని పేరున పిలవసాగారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే తన తమ్ముడు 8 సంవత్సరాల వయసులోనే అన్నగారి ప్రభావంతో నీరు ఆహారం లేకుండా తపస్సు చేయ ప్రారంభించారు. 12 సంవత్సరాల తరువాత వారికి తపోభంగం కలుగకుండా ఉండుటకు ఒక పెంకుటింట్లో ఉంచి తాళాలు వేయగా భక్తుల కోరిక మేరకు శివరాత్రి మరునాడు ఒకరోజు తెల్లవారుజామున 4 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు ప్రతి సంవత్సరం అందరికీ దర్శనం ఇచ్చినారు. 39 సంవత్సరాల ఘోర తపస్సు తరువాత 1985లో పెద్ద బాలయోగీశ్వరుల వారు, 1991లో చిన్న బాలయోగీశ్వరుల వారు మహాసమాధి చెందారు. వారి ఆశ్రమములు ప్రతిరోజు ముమ్మిడివరంలో ఎప్పుడూ తెరిచే ఉంటాయి. వారి సమాధి దర్శనాలు చేసుకొనవచ్చును. ప్రతి శివరాత్రి మరునాడు వారు దర్శనంలో ఇచ్చిన మండపములలో వారి విగ్రహముల దర్శనాల ఏర్పాట్లు చేశారు. శివరాత్రి రోజు మరునాడు అనేక మంది భక్తులు స్వచ్ఛందంగా అన్నదానాలు ఏర్పాటు చేస్తుంటారు. వారిలో ముఖ్యంగా 1979 నుండి ఖమ్మం జిల్లా నుండి కీర్తిశేషులు డింగి రామారెడ్డి, యరమల రామలింగారెడ్డి గారి కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు గుంటూరు సిద్ధాంతి ఎర్రగుంట రామారావు గారు బాలయోగీశ్వర స్వామివారి ఆదేశానుసారం రామదండు పేరుతో స్వామివారి తండ్రి గారి పేరున నిర్మించిన శ్రీ కటికదల గంగయ్య గారి మెమోరియల్ హాల్ నందు ప్రతి శివరాత్రికి 3 రోజుల పాటు అన్నదానం చేయుచున్నారు. వీరితో పాటు పెద్దబాల యోగీశ్వర స్వామివారి జన్మస్థలం వద్ద ప్రోలయ్య రెడ్డి గారి కుటుంబ సభ్యులు అన్నదాన సమాజం ఏర్పాటు చేసి ప్రతి శివరాత్రికి అన్నదానం చేస్తుంటారు. పెద్ద బాల యోగీశ్వరుల వారు 18 తత్వోపదేశాలు భక్తుల కొరకు చెప్పారు. అవి భగవద్గీతలోని 18 అధ్యాయాల సారాంశంలాగా ఉంటాయి. పెద్ద బాల యోగీశ్వర స్వామివారి మందిరాన్ని 14 రోజులలోనే నిర్మించడం ఒక అద్భుతం. పెద్ద బాల యోగేశ్వర స్వామి, చిన్న బాల యోగేశ్వర స్వామి మందిరాలను డాక్టర్ నటరాజన్ IAS ఆశ్రమ అధ్యక్షులు ఆధ్వర్యంలో బచ్చు మాధవయ్య మరియు బోరా ప్రోలయ్య రెడ్డి గారు స్వంత ఖర్చులతో నిర్మించారు. ప్రస్తుతం బాలయోగీశ్వర స్వామి ఆశ్రమాన్ని సంవత్సరం పొడవునా జరిగే కార్యక్రమాలను స్వామివారి వంశపారంపర్య ట్రస్ట్ వారు చిన్న సుబ్బారావు గారు, నాని మొదలగు వారు చూస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.